ముందుగా నా దేవాది దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ వందనాలు. ఈ వీడియో చూసిన దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న దేవుడు బిడ్డలకి, అలాగే ఇంకా దేవుణ్ణి తెలియని వారికి కూడా ఈరోజు కొన్ని విషయాలు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు ప్రేరేపణ కలిగి కొన్ని దేవుడు రాయించాడు నాతో. అది నేను మీకు వివరించాలని బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు భార్యాభర్తల కోసం. అయితే ప్రాముఖ్యంగా అందరూ వినండి. ఏ ఇంట్లో అయినా సరే మ్యారేజ్ అయినా కొత్తలో ఒక 2, 3, 4 సంవత్సరాల వరకు బాగానే ఉంటున్నారు. తర్వాత పిల్లలు పుట్టాక లేదా ఒక 3, 4, 5 సంవత్సరాల లోపు కుటుంబంలో ఏంటి అంటే ఒక ధీమా వస్తుంది. ధీమా, నాకు మ్యారేజ్ అయిపోయింది, నా భర్త నా మాట వింటాడు, నాకు మ్యారేజ్ అయిపోయింది, నాకంటూ ఒక భార్య ఉంది. ఈ మెయిన్ వీళ్ళు భర్తలోని కానీ భార్యలో కానీ స్వార్థాలు పెరిగిపోయాయి బాగా. ఈ స్వార్థం పెరిగిపోవడం వల్ల ఏమైపోయిందంటే కలిసిమెలిసి ఉండరు వాళ్ళు. వాళ్ళు కలిసిమెలిసి ఉండరు. మేము బయటికి వెళ్ళిపోవాలా, అర్జెంటుగా బయటికి వెళ్ళిపోవాలా, సపరేట్ కాపురం, అమ్మా నాన్న అవసరం లేదు, అత్త మామ అవసరం లేదు, మా దగ్గర ఎవరు అవసరం లేదు, మేము స్వతంత్రం, నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు, లేదా ఒక బాపని ఇచ్చాడు, లేదా ఒక బాబుని ఇచ్చాడు, లేదంటే దేవుడు ఇస్తాడు, మేమిద్దరమే, పిల్లలు లేకపోయినా మేము చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, దేవుడు ఏదో టైంలో ఏదో కాలంలో ఒక సమయంలో మాకు పిల్లల్ని ఇస్తాడు. కొంతమంది ఇలాంటి ఆలోచనలతో చాలామంది ఉన్నారు. నేను వారికి ఏం చెప్తానంటే, ఎప్పుడైతే మీకు మ్యారేజ్ అయిందో, ఎప్పుడైతే మీరు సపరేట్గా వెళ్ళిపోవాలని ఒక ఆలోచన థాట్ వచ్చిందో మీకు, క్రీస్తు ఆలోచన అయితే ఐక్యత కలిగి ఉండమంటాడు. అది మీకు బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చెప్పాను. 103వ కీర్తనలో మొట్టమొదటి వచనము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని మార్కు సువార్త 12:31. ఈ ప్రేమ కోసం చాలా నేను కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో పెట్టాను. ప్రేమ చాలా అవసరం, కానీ ఆ ప్రేమ వద్దని అమ్మా నాన్న అవసరం లేదు, తల్లిదండ్రులు అవసరం లేదు, అత్తమామలు అవసరం లేదు, మాకు ఎవరు అవసరం లేదు, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు లేదంటే నేను వ్యాపారం చేస్తున్నాను. ఇప్పుడు బౌత్ సైడ్ మీరు ఆలోచించుకుంటే కొందరు విషయాల్లో భర్త ఖాళీ ఉండి ఏదో బిజినెస్ చేసుకుంటే భార్య ఉద్యోగం చేస్తుంది. కొంతమంది భర్తలు ఉద్యోగాలు చేస్తున్నారు కానీ భార్య ఇంట్లో ఉంటుంది. కొంతమంది కొన్ని కొన్ని కుటుంబాల్లో ఏదైనా వీళ్ళకి ఒక స్వార్థమైన ఆలోచన రావడం ఏంటంటే, కేవలం ఇది వారికి తెలియకంటే వారికి మరణానికి దగ్గరికి వెళ్తున్నారని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఐక్యత కలిగి జీవించడం వదిలేశారో, స్వార్థంగా పెరిగారో, చాలా ఇంట్లో ఏమవుతుంది తెలుసా, భయం ఉండదు అప్పుడు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాల్లో అత్తమామలు అందరూ కలిసి ఉంటే ఏదైనా పొరపాటు చేయాలంటే భయపడతారు.
కలిసిమెలిసి ఉన్న వాళ్ళ దగ్గర నలుగురికి తెలిసిపోద్దని కొంచెం భయపడి వాళ్ళు కొంచెం కంట్రోల్ అవుతారు. కానీ ఎప్పుడైతే మనకి వీళ్ళు ఎవరు వద్దు అని బయటికి వెళ్ళిపోతున్నారో, నేను సూటుగా ముక్కుసూటుగా మీతో మాట్లాడుతున్నాను, బ్రదర్ నీకు మ్యారేజ్ అయింది కదా, చక్కగా అమ్మా నాన్నతో కలిసి ఉండడం తప్పే ఉంది. పూర్వము ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, మీకు తెలుసా? అమ్మా నాన్నతో కలిసి ఉండి మీరు సంపాదించిన దాంట్లో అమ్మా నాన్న పోషిస్తే ఎంతో ఆశీర్వాదం కదా. కొంతమందికి తల్లిదండ్రులు లేరు, అత్తమామలు ఉంటారు. కొన్ని అత్తమామలు తెచ్చుకొని చక్కగా కలిసి ఉండొచ్చు కదా. లేరు అలా చాలామంది. అయితే నేనేం చెప్తానంటే, ఒక బ్రదర్గా మీకు ఇక్కడ ఈ వీడియో చూస్తున్న పురుషుడిగా ఉన్న నీవు మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడైతే నువ్వు బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నావో ఖచ్చితంగా ప్రతి విషయంలో నీ భార్య మాట నువ్వు వినాలి. అలాగే ఒక స్త్రీ నాకు ఇలా ఎవరు అవసరం లేదండి, నేను బయటికి వెళ్ళిపోదాం మనం అంటే, ఆ స్త్రీకి నేనేం చెప్తానంటే ఖచ్చితంగా నీ భర్తకి మాటకి నువ్వు లోబడాలి. అయితే భార్యాభర్తల బంధం కోసం భార్యనేమో భర్తకు నువ్వు లోబడాలి, భయపడాలి, భర్తని ప్రేమించాలని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగే పురుషుడికి కూడా భార్యని నిన్ను వలే, అంటే నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటున్నావు అలాగే నీ భార్యని ప్రేమించాలి అని మాట ఉంది. వాస్తవం. సరే, ప్రేమించండి, కాదనలేదు. కానీ బయటికి వెళ్ళాక ఏం జరుగుతుంది? మొన్నటి రీసెంట్గా నిజంగా అమ్మాయికి అక్రమ సంబంధం ఉందంటే ఎవరు నమ్మరు. ఇద్దరు పిల్లలు సపరేట్గా ఉంటున్నారు. మొన్న మొన్న రీసెంట్గా జరిగింది అది, కాకినాడ దగ్గర ఎక్కడో. భర్త నైట్ డ్యూటీకి వెళ్తారు, ఆయన డ్రైవరు ఒక లారీ డ్రైవర్తో అక్రమం సంబంధం పెట్టుకుంది. ఆమె పోయేది కాక ఆ ఇద్దరు పిల్లల్ని కూడా ఆమె యొక్క శాపము దోషము ఆమె మట్టిలో కలిసిపోయింది కాక ఆమెకున్న శాపము పిల్లల మీద కూడా రప్పించింది ఆ స్త్రీ. భర్త మంచోడు పాపం, చాలా మంచోడు, చాలా మంచోడుగా ఉన్నాడు. ఎందుకు అలా జరిగింది? అసలు నా భార్య చాలా మంచిది అంటున్నాడు ఆయన. అక్రమం సంబంధాలు సపరేట్ అయిపోతే చాలా మట్టుగా 100కి నాకు తెలిసిన మట్టుకు ఎక్కువే, నాకు తెలిసిన మట్టుకు ఒక 10% బాగానే ఉంటున్నారు. కానీ చాలామంది, అందరినీ అంటలేదు కానీ చాలామంది భర్తకు తెలియక భార్య, భార్యకు తెలియక భర్త పాపం చేసి చిన్న వయసులో చనిపోతున్నారు. అది ఒక శాపము, అది ఒక దోషము. మరణం వెంటాడుతుంది వాళ్ళని. ఎందుకంటే భయం లేదు, నా భర్త లేడు, నేను ఏదైనా చేయొచ్చు, ఎవరు అడిగిన వారు లేరు నాకు.
అలాగే నేను సపరేట్ అయిపోయాను, నా భార్య పిల్లల్ని పోషించుకుంటున్నాను, నాకు నచ్చినట్టు చిందులేయచ్చు, నన్ను అడిగిన వారు లేరు అన్న భర్తలు కూడా ఉన్నారు. నేనైతే ఒక విషయం మాత్రం మీకు చెప్పగలుగుతాను. ఇవాళ రేపు నేనైతే ఒక భర్త కానీ ఏమన్నా విషయాలు ఒక భార్య కోసం తెలిసి, ఒక భర్త కానీ లేదంటే భార్య గయ్యాలుగా ఉండి అతన్ని ఇబ్బంది పెట్టడం కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు మాటలు విని ఇబ్బంది పెట్టడం కానీ జరిగినప్పుడు ఆ భర్త బాధపడి ఇది కరెక్ట్ కాదు, ఇలాగుంటే మాత్రం దయచేసి మనం కలిసి ఉండలేము, విడిపోతాము, నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తున్నాడు అనుకోండి. ఉన్నారు అలాంటి కుటుంబాలు బోల్డ్ ఉన్నాయి. ఆ భర్తని ఎందుకు ఆ మాట అన్నాడు? ఓ స్త్రీ, నువ్వు చేసిన పొరపాటే, నిన్ను విడిచి వెళ్ళిపోతాను, అనవసరంగా ఆశీర్వాదం నువ్వు కోల్పోతున్నావు, జాగ్రత్త, ఒక మంచి భర్తకు దూరం అవుతున్నావు, జాగ్రత్త, నువ్వు చేసినవి పొరపాట్లు ఉన్నాయి, ఇంట్లో గుట్లు బయటికి తీసుకువెళ్తున్నావు, కొన్ని విషయాలు నువ్వు చేయకూడదు నువ్వు చేస్తున్నావు, నాకు తెలుస్తున్నాయి, మనలో దేవుని ప్రేమే ఉండాలి, నాకు తెలియకుండా నువ్వు ఎటువంటి రహస్యాలు చేయకూడదు, నీకు తెలియకుండా ఎటువంటి రహస్యం నాకు ఉండకూడదు, మనం కలిసిమెలిసి మన పిల్లల్ని పోషించుకోవాలి, ఈ జీవిత యాత్రలో మంచి ఆశీర్వాదాలతో మనం బ్రతికి 10 మందిని బ్రతికించాలి, మన తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, అత్తమామల్ని ప్రేమించాలి అని చెప్పే భర్త నిన్ను విడిచి వెళ్ళిపోతానంటున్నాడంటే కారణం నువ్వేదో పొరపాటు చేసావు. నేనంటాను ఆ పొరపాటు ఏంటో నీకు తెలిసే ఉంటుంది, ఇప్పటికి నీకు తెలిసే ఉంటుంది ఆ పొరపాటు ఏంటో. నేను నెక్స్ట్ మాట్లాడతాను, నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. ఆ భర్త నిన్ను దాటి గడప దాటి బయటికి వెళ్ళాడంటే నీ జీవితం ఏమైపోద్దో ఆ దేవుడికి తెలుస్తుంది, నీకైతే తెలీదు. చూసారా కాకినాడలో జరిగింది అది. తెలియకంట అకస్మాత్తుగా నీ మీదకి ఒక ఒత్తిడి రావచ్చు, ఒక మరణ గండనమే రావచ్చు. అలాంటివి జరగకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఎటువంటి పొరపాటు పాపము చేయకుండా ఆ భర్తతో 80 సంవత్సరాలు పెళ్ళి మూడు ముళ్ళు బంధంతో మా పుట్టిల్లు దాటి నా భర్త దగ్గరికి వచ్చాను, ఇంకా 80 సంవత్సరాలు నేను బ్రతకాలి అంటే నేను ఒక మంచి జ్ఞానము గల స్త్రీలా బ్రతకాలి, నేను నా భర్త, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా అత్తమామలు అందరూ బాగుండాలనుకున్న స్త్రీగా ఉంటే నువ్వు ఎటువంటి అన్యాయము నీ భర్తకు చేయవు. అలాంటి భర్త ఒకళ్ళు చిన్న పొరపాటు నువ్వు చేసావు అనుకో, అలాంటి భర్తని నువ్వు బ్రతిమాలుకోవాలి వెళ్ళొద్దని. ఎందుకంటే ఆయన మాటను వినకంట నిజంగా ఆయన తెగించి నువ్వు మాట వింటలేదని దాటి వెళ్ళిపోతే నీ బ్రతుకు భయంకరంగా తయారైపోతుంది. నువ్వు అనుకుంటున్నావు మా అమ్మ నాన్న చూస్తారు, లేదా మా అన్నదమ్ములు ఉన్నారు, మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, లేదా నాకు టాలెంట్, నాకు ఉద్యోగం ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిన్ను ఒంటరిగా ఈ సమాజం బ్రతకనివ్వదు. ఎందుకంటే ఏదో రూపంలో కీడు నీ దగ్గరికి వస్తుంది. ఇది నువ్వు తెలుసుకోకపోతే భర్త వాల్యూ కోట్లు ఇచ్చినా రాదు. దేవుడి తర్వాత నీ తల్లిదండ్రులు, తర్వాత భర్తే. అలాగా ఒక భార్య కానీ భర్తని విడిచి వెళ్ళిపోతానంటే ఆ భర్తకి బతిమాలొద్దు. అదేంటండి భర్త వెళ్ళిపోమంటే మీరు బ్రతిమాలమంటున్నారు కదా, మరి భార్య వెళ్ళిపోతానంటే ఎందుకు బతిమాలకూడదు? నో, బతిమాలకూడదు. భర్త యజమానుడు, శిరస అయి ఉన్నాడు. ఆ శిరస్సు లేకపోతే ఆమెకి వాల్యూ లేదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. అసలు భార్య భర్తని విడిచి ఎందుకు వెళ్ళిపోతానంటుంది? పతనం అయిపోవడానికి, ఎక్కడో పరిచర్యలు పెట్టుకొని ఎవరితోనో పరిచయం అయి పతనం అయిపోవడానికి. నేనంటాను, నేను విడిచి వెళ్ళిపోతాను, నేను నాకు అవసరం లేదన్న భార్య అని మాత్రం మీరు బతిమాలుకుంటే, పురుషుడికి చెప్తున్నాను, ఒక దినము నీ ప్రాణమే పోవచ్చు. వాస్తవం. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. ఖచ్చితంగా భార్య వెళ్ళిపోతానంటే బతిమాలొద్దు, భర్త మాత్రం వెళ్ళిపోతానంటే బతిమాలండి. ఇదే ఆశీర్వాదం. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.